నుంచి నూతన పునరుద్ధాన దినమును దయచేసిన తండ్రి నీకు వందనములు, కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఎందరికో లేని గొప్ప ధన్యత, గొప్ప భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు. సజీవుల లెక్కలో మమ్మల్ని లెక్కించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ పునరుద్ధానపు కూడికలో మమ్మల్ని అందరూ ఆచరింపచేసిన తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. వచ్చిన మేము మా ఆత్మకు కావాల్సిన జ్ఞానపు మాటలు మేము విని నేర్చుకుని పోచుండగా మాకు పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు తండ్రి. వింటున్న మేము అది ఆచరణలో పెట్టుటకు, క్రియల్లో పెట్టుటకు, నడవడికలో పెట్టుటకు మీ తోడు మాకు ఎంతగానో అవసరమైంది అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. లౌకిక ఆత్మ అనేది ఏలుబడి చేయకుండా మీ నుండి పొందుకున్న ఆత్మ చేత మేము సత్క్రియలు కలిగి నడుచుకునే ధన్యత మాకు దయచేయమని అడుగుచున్నాం దేవా. మమ్మల్ని మేము మోసపరుచుకునే వారుగా కాకుండా నీ అందల భయముతో, భక్తితో, వణుకుతో నీవిచ్చే ఖ్యాతి ఔన్నత్యం పొందుకునే జీవితాన్ని మా అందరికీ దయచేయమని కోరుకుంటూ చెప్తున్న నాకు పరిశుద్ధాత్మ సహాయం దయచేయండి. మౌతు ద్వారా వింటున్న ప్రతి సహోదరులు సహోదరుమండరాలను కూడా నీవు వాక్శక్తి ద్వారా, వాక్ ప్రభావం ద్వారా ఆకర్షింప చేసుకోమని నేను అడుగుచున్నాను తండ్రి, నీకు వందనాలు. ఎందుకంటే నీ లేఖనానికి అంత శక్తి ప్రభావం నువ్వు అనుగ్రహించున్నావు కాబట్టి ప్రభా ఆకర్షించుకోమని నేను అడుగుచున్నాను తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రారంభం నుండి ముగింపు వరకు మాట్లాడుతున్న ప్రతి మాట వలన మీరే హెచ్చింపబడుతూ మీకే మహిమ ఘనత ప్రభావం కలగాలని ఈ ప్రార్థన నీకు మొన్ననే యేసుక్రీస్తు నామములో అర్పించి సమాపన చేయుచున్నాను తండ్రి గారండి, ఆమేన్. మరి కూడి వచ్చిన మొట్టమొదటిగా పరలోకమందున్న తండ్రి గారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు యేసుక్రీస్తు నామం చెల్లిస్తున్నాను. మరి ఈ యొక్క మరి అంశం ఏంటంటే, ఈ పునరుద్ధాన దినములో మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే పిల్లలకు ఇవ్వాల్సిన ఆస్తి ఏది. అంశం మరొకసారి అండి, పిల్లలకు ఇవ్వవలసిన ఆస్తి ఏది అనే అంశం మీద మనము కొన్ని విషయాలను పరిశీలన చేద్దామండి. ఇప్పుడు పిల్లలు ఏంటో మనకు తెలుసు, తల్లిదండ్రులు ఏంటనేది మనకి తెలుసు ప్రియమైన వాళ్ళారా. అయితే ఏంటి ఈ పిల్లలు అంటే, దేవుడు తన స్వరూపంలో ఆయనను మనందరినీ చేసుకున్నాం. మనమందరము కూడా ఆయన పిల్లలమే. మనకు తండ్రి ఎవరు అనగా దేవుడు. అంతేకాదు, మనకే తండ్రి కాదు కానీ మన కుటుంబానికి కూడా తండ్రి ఎవరంటే దేవుడే ప్రియమైన వాళ్ళారా. ఇది ఇది మనం అందరము కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం. ఇప్పుడు పౌలు గారు ఒక సంఘానికి బోధిస్తూ అదే అంటాడు, ప్రతి కుటుంబానికి కూడా లేదా ఏ కుటుంబము తండ్రి కుటుంబాన్ని పిలవబడుచున్నదో అక్కడ మోకాలొంగి ప్రార్థన చేయుచున్నాను అని చెప్పబడుతుంది ప్రియమైన వాళ్ళు. అంటే ఇప్పుడు మనకి మనకంటూ ఒక కుటుంబాన్ని దేవుడు కట్టింపచేశాడు. ఆ కుటుంబానికి దే ఎవరు తండ్రి అంటే దేవుడు అని మనకి ఇంకా ప్రూఫ్, ఒక ఆధారం ప్రియమైన వాళ్ళారా.
అయితే ఈ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు వారి సంతానానికి ఏమి ఇవ్వాలి అనేది దేవుడు ఈరోజు చక్కని అంశము చెప్పబడుతుంది. అంటే ఇవ్వాల్సిన ఆస్తి ఏంటి? నేను నా కుమారునికి ఎంత ఉంచుతున్నాను, లేకపోతే ప్రథమ కుమారునికి ఇంత ఆశిస్తున్నాను, రెండో కుమార్తెకి కానీ రెండో కుమారునికి కానీ ఇంత ఇస్తున్నాను అంటారు. లేదా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ కూడా చూసుకుంటే ఆస్తి వేరు, సంతోషం వేరు. ఆస్తి వేరు, సంతోషము వేరు ప్రియమైన వాళ్ళారా. సంతోషం అంటే కుటుంబం అంతయు కూడా కలిసి ఒక ఐక్యతగా, ఒక సహవాసంగా కూర్చుని ఒకరి సమస్య ఒకరు పంచుకోవటము, వాళ్ళ నడవడికలను మనము సరి చేసుకుంటూ, హెచ్చరించుకుంటూ, బుద్ధి చెప్పుకుంటూ ఇలా సరి చేసుకుంటూ ఉండేది ఒక సంతోషానికి. అది ఆస్తి అంటే అది వేరు. అంటే మనం కష్టపడిన దానిలో ఒక ధనం తీసుకుంటే మన దగ్గర ఒక సొమ్ము ఉందంటే సగము మొదటి వాడికి ఇస్తే రెండో సగము ఇంకోని పంచుతాం. లేదు ఒక కొంత భూమి ఉందంటే సగము మొదటి వాడికి ఇస్తే రెండోది ఇంకొక ఆమెకి ఇస్తాం. ఇలా పంచేది ఆస్తి. ఆస్తి వేరు, సంతోషము వేరు ప్రియమైన వాళ్ళారా. అయితే ఇప్పుడు మన పూర్వీకులు లేదా మన పితరులు చూసుకుంటే ఇప్పుడు మనుషుల్లో మరి ఆస్తులున్న ఆప్యాయతలు, ప్రేమలు లేవు ప్రియమైన వాళ్ళారా. అంటే ఈ మాట ఇక్కడే కాదు, సమాజంలోకి వెళ్ళి చూసినా ఎవరి నోటంట వచ్చే మాట చూస్తే ఈ మాటేనండి. అయితే ఇక్కడ చూసుకుంటే మనము మన సంతానానికి, మన దేవుడిచ్చే బహుమానానికి ఒక గిఫ్ట్గా కారు కొనాలి, లేకపోతే ఇల్లులు కట్టించి ఇవ్వాలి, ఇది ఆలోచిస్తాం. ప్రతి ఒక్కరము ఇది ఇవ్వాలని ఆలోచిస్తాం. కానీ ఇక్కడ సొలొమోను రాజు చక్కని మాట చెప్తున్నాడు, మన పిల్లలకి ఏమి ఇవ్వాలి ఆస్తిగా అనేది ప్రారంభం నుంచి హెచ్చరిక చేసుకుంటూ వస్తున్నాడు. సరే, ఈయన ఎవరు అంటే ఈయనకి ఏమైనా ధనం తక్కువ అంటారా? లేకపోతే ఈ సొలొమోను రాజుకి ఏమైనా ఆస్తి తక్కువ అంటారా? లేదు ఏదైనా బలగము కానీ ఒక అధికారితత్వం కానీ ఏదైనా తక్కువ అంటారా? లేదే, అన్నీ ఉన్న వ్యక్తి ఒక పొజిషన్లో ఉంటూ, ఒక అధికారతత్వంలో ఉంటూ ఈ సొలొమోను రాజు అంటున్న విషయం ఏంటో చూద్దాము. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ఒకసారి చూద్దామండి. ఈ సామెతల గ్రంథం అనే పుస్తకము ఎవరు రాశారనేది, అలాగే ప్రసంగి పుస్తకము కూడా సొలొమోను రాజు గారు రాస్తున్నారు.
ఇక్కడ పదమూడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో సామెతల గ్రంథంలో చూస్తే, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే, చదివేది ఒక వచనమైనా మంచివాడు ఎవరు? పిల్లలు అనగానే పిల్లలు ఎందుకు తెలియదండి, మన కళ్ళ ముందు మన పిల్లలు లేరా అనొచ్చేమో. లేకపోతే ఆస్తికర్తలుగా చేయును అంటున్నాడు. అక్కడ మూడోది. నాలుగోది చూస్తే పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడిన ఏంటండి? పాపాత్ములు కూడా వాళ్ళు కష్టపడి సంపాదించిందే కదా, మరి నీతిమంతులకు ఉంచడం ఏంటి? సొలొమోను రాజు గారు ఎలా రాయించడం ఏంటి? సొలొమోను గారు రాసినప్పటికీ దేవుడి యొక్క ఉద్దేశము, దేవుని యొక్క సంకల్పము పరిశుద్ధాత్మ ప్రేరణ చేత వ్రాయించబడిన మాట ప్రియమైన వాళ్ళరా. మనము సంపాదించింది కూడా ఎలా సంపాదిస్తున్నామో, ఎలా కూర్చుకుంటున్నామో కూడా చూసుకోవాల్సింది, జాగ్రత్తగా చూసుకోవాల్సిన వారమై ఉన్నాం ప్రియమైన వాళ్ళరా. ఇక్కడ చూడండి, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును. ఇక్కడ ఒకవేళ ఇదే బైబిల్ ఏం చెప్తుందంటే, తన కుమారుని ఒకవేళ బెత్తమిచ్చి నువ్వు కొట్టకపోతే, తండ్రివే నువ్వు సరిచేయకపోతే నువ్వు విరోధివి అంటుంది. అంటే ఆస్తే కాదు మనం ఇవ్వాలనుకుంది, బెత్తము కూడా మన బిడ్డలకి ఖండించి గద్దించాలంటే, వాళ్ళు సరి చేయాలంటే బెత్తము కూడా వాడి వాళ్ళకి మన విరోధి కాకుండా మరి దేవుడి యొక్క రాజ్యానికి మనం వాళ్ళని దగ్గర చేసేలా పెంచాలి ప్రియమైన వాళ్ళారా. అలా పెంచకపోతే బైబిల్ ఏమంటుందంటే, నీవు నీ పిల్లలకు విరోధం అవుతావు అని చెప్పబడుతుందండి. అయితే ఇంకొకటి చూసుకుంటే మంచివాడు ఎవరు, మంచోడు ఎవరు అనేది కూడా మనము ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూసుకుంటే ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఇక్కడ ఒక విషయం చెప్తున్నాడు. మన ఆలోచనలు కానీ మన తలంపులు కానీ ఎలా ఉండాలి అంటున్నాడంటే, ప్రారంభంలో చెప్పాడు ఆదాము అవ్వని ఏదెను తోటలో పెట్టినప్పుడు అక్కడ చెప్పాడు మంచి చెడు అని చెబుతూ అక్కడ మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలములు అని చెప్పుకొచ్చాడు. అంటే ప్రారంభంలోనే మంచి చెడు అని చెప్తూ తెలివినిచ్చు వృక్ష ఫలాలని చెప్పాడు. అలాగే ఇప్పుడు పిల్లలు కూడా ఎదిగే కొద్దీ ప్రియమైన వాళ్ళ వాళ్ళు ఒక మంచి ఆలోచన రావాలన్నా, ఒక మంచి తలంపులు వాళ్ళకి రావాలన్నా ప్రియమైన వాళ్ళారా, వాడు మంచిగా తయారవ్వాలన్నా వాళ్ళకి విద్య ఎలా ఇస్తున్నామో ముందు గైడెన్స్ ఇచ్చేది ఎవరు అంటే తల్లిదండ్రులే.
స్కూల్కి వెళ్ళకముందు గైడెన్స్ ఇచ్చేది, పెంచేది తల్లిదండ్రులే. కాబట్టి వాళ్ళు ఈ పిల్లలకి ఏమి నేర్పిస్తున్నారు, ఏం తెలియజేస్తున్నారు, మంచివాడిగా తయారవ్వాలంటే ఎలాగా పెంచాలని వాళ్ళు బోధిస్తున్నారని చాలా ఇంపార్టెంట్ ప్రియమైన వాళ్ళారా. వాళ్ళని కనిపెట్టుతూ, ఎందుకంటే వాళ్ళ నడకలను మనం బాగుగా ఎరిగేవారుగా ఉండాలి, వాళ్ళ నడతలను మనము కనిపెడుతూ ఉండాలి. ఎందుకంటే తల్లిదండ్రులుగా ఆ పని దేవుడు నీకు నాకు ఇచ్చాడు ప్రియమైన వాళ్ళారా. ఇక్కడ చూసుకుంటే చాలామంది ఏమంటారంటే, సిగరెట్ కాల్చిన వాడిని మనము గద్దించకూడదు, ఇకపోతే ముందు తీసుకున్నా ఖండించకూడదు ప్రియమైన వాళ్ళారా. అలాగని ఏ మర్డర్ చేసినా సపోర్ట్ చెయ్యాలనే చెప్తుంది సమాజం, చెప్తుంది అలాగా సపోర్ట్ చెయ్యాలి, ఏమనకూడదు అంటది. కానీ ఈ సొలొమోను రాజు అలాంటి వాటికి ఒప్పుకుంటలేదు ప్రియమైన వాళ్ళారా. బైబిల్ దగ్గరికి వచ్చేసరికి అలాంటి వాటికి ఒప్పుకుంటలేదు. ఒకవేళ అలా చేసినా సాక్షాత్తు మరి దేవునికి మనం అందరము సపోర్ట్ చేస్తాం సమాజంగా, కానీ దేవునికే విరోధస్తులు అవుతున్నాము అలా సపోర్ట్ చేస్తే. ఇంకా చూసుకుంటే సామెతల గ్రంథం ఒకసారి చూద్దాము. మూడో అధ్యాయము మూడో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు చూద్దామండి. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. అవి దీర్ఘాయును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగచేయును. ఇక్కడ ఒకసారి ఆగుదామండి. కుమారుడా అంటే ఈయన సొలొమోను ఏమంటున్నాడంటే ఆస్తిపరుడే, జ్ఞానియే, తనకి ఏటాట ఎంత కేజీల బంగారం వచ్చిందో మనకి అది ప్రశ్న రూపంగా కూడా ఇచ్చినప్పుడు మనం విన్నాం. ఇంత ఒక రాజు పొజిషన్ అంటే అధికారతత్వంలో ఉంటూ ఈయన బంగారాన్ని అనుభవిస్తూ ఇంకా పశువులను ఇంకా ఆస్తిని అనుభవిస్తూ ఈయన అంటున్న మాట ఇక్కడ చూస్తే, నా కుమారుడా నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలు హృదయపూర్వకంగా గైకొనుము అంటున్నాడు. ఆజ్ఞ అనగా దేవుని మాట, దేవుని వాక్యము. ఇప్పుడు ఆజ్ఞల దగ్గరికి మనం రాలేము, కానీ ఈయన ఏమంటున్నాడు? హృదయపూర్వకంగా గైకొనుము, హృదయపూర్వకంగా గైకొనుము. ఒక మనిషిని లవ్ చేశారు అంటారు, అంటే ఆ పర్సన్కి ఇంపార్టెన్స్ ఇస్తేనే వాళ్ళు దాన్ని ఒప్పుకుంటారు. అంతేకాని ఇంపార్టెన్స్ ఇవ్వకుండా నేను ప్రేమించానంటే ఎవరు ఒప్పుకోరు. ఒక శరీర సంబంధమైన మనిషికి అంత ఎడిక్ట్ అయిపోతే అంత దగ్గర ఎలా అయితే అవుతున్నారో ఈ వాక్యానికి అదే విధంగా హృదయపూర్వకంగా గైకొనుము అంటున్నాడు ఇక్కడ ఈయన.
అంటే వినటము, అనుసరించడం, అది క్రియలలో మనము ప్రవర్తనలో నడవడికలో పెట్టాలి ప్రియమైన వారులారా. అదే అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి, ఉపదేశమును అంటే దేవుని మాటను, దేవుని వాక్కును మరవకు. నా ఆజ్ఞలు అంటే దేవుని వాక్యనండి. ఆజ్ఞలు అంటే ఇంకొకటి ఏంటో ఆర్డర్ వేస్తలేదు దేవుడు, పదాజ్ఞలు ఇచ్చాడు. బైబిల్లో ఉన్న అరవై ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఉన్న ప్రతి రెఫరెన్స్ కూడా దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క ఆజ్ఞ. దీన్ని ఎలా గైకోవాలంట? హృదయపూర్వకంగా గైకోవాలి. ఎవరు? పిల్లలకు ఆస్తి ఏదైతే ఇవ్వాలనో మనం ఈ అంశం చెప్పుకుంటున్నామో ఆ సంతానము అయిన ఈ పిల్లలు ఏం చేయాలంటే దేవుడు ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకోవాలి. అప్పుడంట ఇది గైకున్న తర్వాత దీర్ఘాయును సుఖజీవంతో గడుచు సంవత్సరములు శాంతిని నీకు కలుగజేయును. ఇంకా కింద చూస్తే చూస్తే చూడండి, దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణంగా ధరించుకునుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకునుము. హృదయపూర్వకంగా గైకోమంటున్నాడు. అంతేకాదంట, హృదయమును పలక మీద ఆజ్ఞలు ఏం చేయాలి? వ్రాసుకోవాలంట. ఇలా వ్రాసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రియమైన వాళ్ళ వాక్యం హృదయంలో ఉన్నప్పుడు మనకు భయం కలుగుతుంది. ఈ వాక్యానికి సహవాసానికి దూరం ఎప్పుడైతే అవుతామో సిగరెట్ అన్నా కాలుస్తారు, మందు కన్నా లేకపోతే మర్డర్లన్నీ ఏదైనా చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది నేను చెప్తలేదు, బైబిల్ చెప్తుంది. సహవాసానికి దూరంగా ఉన్న వాక్యానికి అంటే దేవుడి మాటలకు దూరంగా ఉన్న ఇవి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా చూసుకుంటే ప్రియమైన వాళ్ళారా, సహవాసంలోనికి మనము వస్తాం. చెప్పే సేవకుని బట్టి అయితే రావద్దు ప్రియమైన వాళ్ళారా, అలా కూడా రాకూడదు. మనము వాక్యము విని నేర్చుకోవాలన్నప్పుడు మనము వచ్చేది ఎవరి గురించి రావాలంటే సాక్షాత్తు దేవుని గురించి మాత్రమే రావాలి. ఆయన లెక్క అడుగుతాడు, ఆయన తీర్పులోనికి మనల్ని తీసుకుంటాడు. ఆయన నన్ను చూస్తున్నాడు. ఎలా చూస్తాడండి అంటే ఆయన ఆత్మయుండి సంచరించు చూసే దేవుడై ఉన్నాడని మాత్రమే సహవాసంలోనికి రావాలి, వాక్యం విని నేర్చుకోవడానికి రావాలి. అది కూడానంట సహవాసంలోనికి హృదయపూర్వకంగా రావాలంటండి. సహవాసంలోనికి రావడం కూడా హృదయపూర్వకంగా వచ్చి మన సంతానాన్ని అలా తీసుకొచ్చినప్పుడు ప్రియమైన వాళ్ళారా చూడండి, హృదయపూర్వకంగా సహవాసంలోకి వచ్చి హృదయపూర్వకంగా వాక్యము వినాలి ప్రియమైన వాళ్ళ. ఇలా వినడం వల్ల మన పిల్లల్ని ఎలా పెంచాలి, ఏమిచ్చి పెంచాలి అనేది ఇక్కడ ఆత్మకు అవస ఆత్మజ్ఞానమైన వాక్యం ఏదైతే ఉందో ఇది మనల్ని హెచ్చరించి సరిచేస్తుంది. అయితే ఇక్కడ చూడండి, కయీను అర్పణను తను ఎలా ఇచ్చాడు అండి?
అక్కడ ఒకళ్ళ అర్పణ దేవునికి ఇష్టమైంది, కయ్యోని అర్పణ ఇష్టం అవ్వలేదు. ఎందుకంటే అతను హృదయపూర్వకంగా ఇచ్చాడని మనము ఇవ్వడం చూసుకుంటాం, కానీ ఇక్కడ దేవుడు చూసేది నీ హృదయాన్ని చూస్తాడు. అందుకుగాను దేవా ఇదిగో నేను ఇస్తున్నాను, ఇది నీ దృష్టికి అంగీకారం అవ్వాలి అనేది చూసుకోవాలి. అందుకే దేవుని బట్టే మనం లెక్క చూసుకోవాలి తప్ప వ్యక్తులను బట్టి మనుషులను బట్టి మనము లెక్క కొలమానము ఎప్పుడూ చూసుకోకూడదు ప్రియమైన వాళ్ళారా. ఇంకా చూసుకుంటే ఇప్పుడు చాలామంది ఏమంటారంటే వాక్యం మాకు వింటాం కానండి అర్థం అవ్వదండి అంటారు. ఇక్కడ నేను ఒక రీజన్ చెప్ కారణం చెప్తాను. ఎందుకు వాక్యం విని మన హృదయానికి నొచ్చుకుని పొడవడదంటే, మనము ఇక్కడ ఉన్నంతసేపు వాక్యం వింటాము, ఇంటికి వెళ్ళిపోయి టీవీ దగ్గర కూర్చున్నా, ఒక సినిమాలు చూసినా, లేదు లోకానుసారంగా నువ్వు విస్తారమైన ముచ్చట్లు మాటలు పెట్టుకుంటే వాక్యం నీ నా హృదయానికి హత్తుకోదు, నొచ్చుకుని పొడవబడదు. అలాగని రాదు ప్రియమైన వాళ్ళారా. నీవు వాటికి దూరమైనప్పుడు, వాటిని వద్దనుకున్నప్పుడు నీవు దేవునికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు, దేవుని మాటను నువ్వు స్వీకరిస్తున్నావా లేదనేది నీ ఆసక్తి దేవుడు గుర్తించాలి, నీ ఆసక్తి దేవుడు చూడాలి. ఈ ఆసక్తిని ఎప్పుడు చూసి దేవునికి ఎంత ఇంపార్టెన్స్ నువ్వు ఇస్తున్నావు దేవుడు మాత్రమే గుర్తించినప్పుడు నీ ఆసక్తి ఉందో చూస్తా, మనిషికి కాదండి ఆయనకి తెలియాలి నీ నా ఆసక్తి. ఆయనకి తెలిసినప్పుడు నీ ఆసక్తిని బట్టి ఆయన గుర్తించి ఆయన నీకు అప్పుడు ఆ మాటను కానీ ఆ పాటను అర్థాన్ని కానీ గ్రహించే విధానం ఆయన నీకు అనుగ్రహిస్తాడు. చాలా మంది దగ్గర నేను విన్నది, వాక్యం వింటాం కానీ అది నేను చదవలేకపోతున్నాను, లేదా అది నాకు అర్థం కావట్లేదు అని. అది అర్థం కాకపోవడానికి నీవు నా నేను దేని వదులుకుంటున్నాము ఆయన గురించి, ఆయన మాట గురించి అనేది మనకి మనము వర్డ్ చూడండి. కాబట్టి నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి ఎవరికంటండి దేవునికి విరోధముగా, దేవునికి విరోధముగా. నేను ఇందాక చెప్పానే, మనము దేనైనా చూసుకున్నప్పుడు ఆయన చూస్తున్నాడు, ఆయన లెక్కలను తీసుకుంటాడనే భయం కలిగి ఆలోచన కలిగి ఉండాలన్నాను కదా. అదే ఇక్కడ ఏమంటున్నాడు అంటే చూడండి, ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధం. ఈయన ఎవరు ఎవరిని పెట్టుకున్నాడండి యోసేపు గారు? దేవుడు తన ముందు పెట్టుకున్నాడు. అయితే నీవు కూడా ఆయన ఏమనుకుంటాడు, ఆయన చూస్తున్నాడు అనే ఆలోచన నీకు నాకు కలగాలి. ఒకవేళ ఆలోచన లేకపోతే అయ్యా అదే ఆలోచనలో ఎక్కడైనా ముందుకు మా జీవితాలను నడిపించడము ప్రార్థన చేసే సహాయాన్ని కోరాలి ప్రియమైన వాళ్ళ అని ఈయన పాప దాన్ని భక్షించువారును ఎక్కువగుదురు, కన్నులారా చూచుటియేగాక ఆస్తి పరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమి? ఇక్కడ అర్థమైంది.
ఈయన సొలొమోను అని చెప్పాడు కదా, ఈయన అంటున్న మాట ధనవంతుడయ్యుండి జ్ఞానవంతుడయ్యుండి అంటున్నాడు కదా, ఆస్తి ఎక్కువైన ఎడల దాన్ని భక్షించు వారును ఎక్కువ అవుదురు. ఎవరు వద్దనుకుంటారని ఆస్తి అనబోద్ది? కన్నులారా చూచుటకే గాక ఆస్తి పరునికి తన ఆస్తి వలని ప్రయోజనమేమి అంటున్నాడండి. ఏంటంటే ఆస్తి ఉంది, ప్రయోజనం ఏమి అన్నారంటే ఒక రెండో అధ్యాయము మొదటి వచనం. దావీదునకు మరణకాలం సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను, కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకుని నిర్భరం కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గమును అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకునను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను బాల్యదశ గల కావచ్చు, ఏమి వినాలంటున్నాడంటే ఉపదేశాన్ని మీరు అనుసరించాలి, ఉపదేశం మీరు చెవియొగ్గాలని చెప్తున్నాడు. ఇక్కడ కూడా దావీదు చనిపోయే సమయానికి అంట సొలొమోను పిలిచి అంటున్న మాట ఏంటంటే చూడండి, నీ దేవుడని యెహోవా మూడో వచనము అప్పగించిన దాన్ని కాపాడి ఆయన మార్గమును అనుసరించి అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకునను ఎక్కడ తిరిగిన అన్నిటిలో వివేకంగా నడుచుకుందువు. చూడండి, మోషే ధర్మశాస్త్రం రాయబడిన దేవుని కట్టడలు, ఆయన నీ చూడండి కట్టడలు ఇచ్చాడు, న్యాయ విధులు ఇచ్చాడు, శాసనాలను ఇచ్చాడు. ఇదంతయు ఏమిటండి? సెపరేట్ సెపరేట్ కాదండి. ఆయన మనసు, ఆయన ఉద్దేశము ఏదైతే ఇరవై ఆరు పుస్తకాల్లో గ్రంథములో జ్ఞానముగా వ్రాయబడి ఉన్నదో సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్తుంది. ఇవి ఎవరి గురించి అంటండి? యెహోవాకు స్తోత్రార్హ క్రియలను ఆయన బలము ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు ఏం చేయాలంట? దాచకుండా, దాచకుండా. అక్కడ అంటున్న నాలుగో వచనం మాట చూ-, మాట చూడండి, దాచకుండా. వేటిని దాయకూడదంట? దేవుని యొక్క బలమును, దేవుడు చేసిన ఆశ్చర్యకార్యం దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము. ఐదవ వచనం కూడా చూద్దాం. రాగల తరములలో పుట్టబో పిల్లలు దాన్ని ఎరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించినట్లును, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారు దేవుని క్రియలను మరువకయుండి.
యథార్థ కాక దేవుని విషయమై స్థిర మనసు లేని వారే తమ పిల్లల తిరగబడకుండా ఉండాలంటే ఏడవ వచనం కూడా చూస్తున్నాం. మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండయు వారు ఇంటను కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు, నిద్ర లేచేటప్పుడు నేర్పించమంటున్నారు ప్రియమైన వాళ్ళారా. అది ఒక తల్లిదండ్రులుగా నేనా బాధ్యత ప్రియమైన వాళ్ళారా. అయితే మనము కని పెంచుతున్న ఈ పిల్లలు దేవుడు గిఫ్ట్గా ఇచ్చాడు, కరెక్టే, దేవుడే చెప్పాడు. కానీ మనకన్నా ముందు దేవుడు ఈ సంతానాన్ని చూశాడు, తయారు చేశాడు. కాబట్టి దేవుని పిల్లల ప్రియమైన వాళ్ళారా. అందుకే దేవుని ఈ పిల్లలకు మనం ఇవ్వాల్సిన ఆస్తి ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము పదో వచనం ఒకసారి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీ మూడో అధ్యాయము అండి. అందరికీ తేటపరచు తెలియజేయాలి, వాళ్ళకి తెలియాలి, లేదా కంటికి కనిపించేలాగా దేవుడు సృష్టించేశాడు, ప్రకృతిని చేశాడు. తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడైన నాకు ఈ కృప అనుగ్రహించడని పౌలు ఈ యొక్క ఎఫెసీ పట్టణంలో చెప్తున్నాడండి. ఇప్పుడు ఐశ్వర్యం అంటే ఏంటండి? వాక్యము. క్రీస్తు అనగా ఏంటి? వాక్యము. వాక్యమే వస్త్రము ఇవ్వబడినని ప్రకటన గ్రంథం పదమూడు అధ్యాయం తొమ్మిదిలో మనము చూస్తాము. ఇప్పుడు క్రీస్తు ఐశ్వర్యము అంటే వాక్యము ప్రకటింపబడాలి. ఐశ్వర్యం అనగా మనం ఏమనుకున్నామంటే ధనం ఉంటే, లేదా ఒక ఇల్లు ఉంటే, లేకపోతే ఒక పాడి పంటలు. ఐశ్వర్యవంతులు అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుంది? ఈయన పౌలు గారు ఏమంటున్నారు? క్రీస్తుని గూర్చిన సాక్ష్యము నీలో నాలో స్థిరపరచబడాలి. ఆయన యందు మనము ప్రతి విషయములో అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఎలా ఉండాలంటండి? ఐశ్వర్యవంతులై ఉండాలి. మరి ఇంతవరకు చూసుకుంటే ఐశ్వర్యం అంటే మనకి ఏమర్థమైంది ప్రియమైన వారారా? కంటికి కనిపించివి అదే ఐశ్వర్యవంతులు అనేసి అనుకున్నాం. కానీ ఇప్పుడు దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నాడంటే సత్క్రియలను, వాక్యం యొక్క పనులను, లేదా ఆయన ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని ఐశ్వర్యవంతులుగా చెప్తున్నాడు. నీకు నాకు అర్థం, ఆస్తి అది కాదు, ఇదిగో ఆస్తి, ఇదిగో ఐశ్వర్యవంతులు అవ్వాలంటే మీరు సంఘము ద్వారా ఎంతో ఖర్చుతో కూడుకున్న ఉన్నది ప్రియమైన వాళ్ళారా. మనము ఏమనుకుంటామంటే మరి పాటలు రాసిన అందరూ రాస్తున్నారు కదా అనుకుంటాం, కానీ దాని వెనకాల చాలా ధనము ఖర్చు చేస్తారు. అది ఒక పాట కావచ్చు, లేకపోతే ఒక అంశం కావచ్చు, ఒక కూడిక కావచ్చు, ప్రియమైన ఒక బైబిల్ తరగతి కావచ్చు. అంటే ఇంత ఖర్చు చేసి ఎందుకు పెడతారంటే దేవుడు నీకు నాకు ఇచ్చి ఐశ్వర్యవంతమైన దాన్ని నీవు నేను ఎరగాలని తెలుసుకోవాలి. దాన్ని మళ్ళీ మన తర్వాత తర్వాత మన సంతానానికి కావచ్చు, ఆ తర్వాత పిల్లలు కావచ్చు, నీవు నేను మరి వాళ్ళకి నేర్పాలని ప్రియమైన వారారా. ఇంకా చూసుకుంటే మరి ఇలాగా ఎంత కోట్లు విలువ చేసి ఈ మెసేజెస్ కావచ్చు, ఈ బైబిల్ తరగతి కావచ్చు, వాళ్ళకి ఇస్తే వాళ్ళు పడిపోకుండా వాళ్ళు మనం ఆస్తిగా ఈ వాక్యం అనే దాన్ని ఐశ్వర్యంగా వాళ్ళకి ఇస్తే అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచే దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారు, సత్క్రియలను ధనమును గలవారు, ఔదార్యం గలవారు తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారిని ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి హెచ్చరిస్తున్నాడు. ఇప్పుడు చూడండి, మరి ఉదాహరణకు యోసేపు గారు మంచోడని చెప్పారు. ఇప్పుడు కూడా కొత్త నిబంధనకు వచ్చేసరికి చాలా మంది తల్లులు ఉన్నారు, చాలా మంది తండ్రులు ఉన్నారు ప్రియమైన వారు. అయితే ఈ తిమోతి కూడా అవ్వను బట్టి, మా తల్లిని యునికిని బట్టి తిమోతి కొనవద్దు. ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలిదెరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకునుడి, అచ్చ చిమ్మటైనను తుప్పునైనను దాన్ని తినివేయదు, దొంగల కన్నం వేసి దొంగిలెదరు. ఇక్కడ చూద్దాం, మనము సత్క్రియలు అనే ధనము మీద ఔదార్యం గల వారి మీద ఉండాలి. తిమోతి ఇలా ఆజ్ఞాపించని మనం అక్కడ చూసాం. కానీ ఇక్కడ కూడా చూస్తే ఏమంటున్నాడు, ఇక్కడ స్పష్టంగా భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకునవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదురు, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చు, అంటే ధనమును కూడా ఎక్కడ కూర్చు అసలు చెల్లించున్నాను తండ్రి. తండ్రి ఇదిగో నాయన ప్రభా, నీ మాటలు చెప్పడానికి ఒకసారి అవకాశం ఇచ్చినందుకు వందనాలు. చెప్పినాను తండ్రి, చెప్పిన నాకు నా ఆత్మ బోధించుకుంటూ హెచ్చరించుకుంటూ నేను ఎలా బ్రతుకుతున్నానని సరి చేసుకునే భాగ్యాన్ని మొదటిగా నాకు దయచేయండి తండ్రి. నువ్వు ఎన్నుకుని ఏర్పాటు చేసుకుని నీ పిల్లలకి ఈ మాటలు చెప్పినాను తండ్రి గారండి. ఒకవేళ తప్పు చెప్తే సరి చేసుకునే భాగ్యం నాకు దయచేయండి దేవా, నీకు వందనాలు. మహోన్నతుడ మహాగణుడ, మా దినములు ఏదైతే మేము ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండకుండా ఉండుటకు కూడా సహాయం చేయండి, కృప చూపించమని కోరుకుంటూ తండ్రి, మాకెవరికి ప్రభా తెలియని మాటలు ప్రభా, ఐశ్వర్యం అంటే ప్రభా నీ మాటలను మరొకసారి తెలియపరిచావు, దాన్ని మా పిల్లలకి ఇవ్వాలని చెప్పినందుకు నీ కృతజ్ఞతలు.
సజీలుగా ఉండగానే తెలియపరిచిన దేవా, మాకు ఒకసారి తెలియపరిచినందుకు వందనాలు. ఈ విన్నా మేము క్రియల్లో ప్రవర్తనలో పెట్టుకునే వారిగా దయచేయండి. మరి ముఖ్యంగా అపవాదికి చోటు ఇవ్వకుండా అనుదినం.